హలో బ్యూటిఫుల్ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? హై హోప్ డూయింగ్ అనుకుంటున్నాను. మీ అందరి కోసం తీసుకొచ్చేసాను అండి Decent Look. అలా మనకు పండక్కి బాగా గ్రాండ్ గా ఉండాలి, దట్టు కూడా హై క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ నేను ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకుండా నాలుగే నాలుగు డిజైన్ చూపించబోతున్నాను అనమాట. దట్టు కూడా ఒక కొత్త ఫ్యాబ్రిక్ పైన కంప్లీట్ గా ఈ విధంగా డైమండ్ స్టోన్ వర్క్ తో ఉన్న డిజైన్స్ అనమాట. సో ఈ రంజాన్ కి పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోతా. రంజాన్ ఒకటనే కాదు, సో ఈవినింగ్ పార్టీస్ కి, రిసెప్షన్స్ కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి ఏదైనా పార్టీస్ ఉన్నా కూడా మీకైతే ఎగ్జాక్ట్ గా ఫిట్ అయిపోతాయి ఈ శారీస్ వచ్చేటప్పటికి. అండ్ that కూడా ఏంటంటే క్వాలిటీ కూడా మీకు హై రేంజ్ లో చూపించబోతున్నానండి. మగవాళ్ళు అయితే ఉన్నానండి. సో నేను చూపిస్తున్న ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి మనకు ఫ్యాండీ సిల్క్ అని వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇక్కడ మనకు చూస్తే మొత్తం అంతా డైమండ్ వర్క్ తో ఇట్లా స్కాల్ బోర్డ్ వచ్చేసి హైలైట్ చేసేసారు. ఎక్కువ హడావుడి ఏం లేదండి, మొత్తం గజిబిజి లేకోకుండా, సో హెవీ వర్క్ కాకోకుండా సింపుల్ గానే మనం ఎంత ఎలిగెంట్ కనపడాలి అని చెప్పేసి ఈ సారీ నేను చూపించబోతున్నాను అనమాట. సో ఇలా చూడండి, అసలు నేను ముందటి నుంచి చెప్పేది ఒకటేనండి. సో మనం కాస్ట్యూమ్ వేసుకుంటే ఒక శారీ కానీ ఒక డ్రెస్ కానీ వేసుకున్నట్లయితే, సో ఆ కాస్ట్యూమ్ మనల్ని ఎప్పుడు కూడా మనల్ని డామినేట్ చేయకూడదు. మన స్కిన్ టోన్ కానీ మనల్ని డామినేట్ చేయకూడదు, మనల్ని మనం కానీ చూపిస్తూ కాస్ట్యూమ్ అనేది హైలైట్ అవ్వాలన్నమాట. అలా ప్రిఫర్ చేయండి. ఎగ్జాక్ట్ గా మీకు ఏ అకేషన్ కైనా కూడా పర్ఫెక్ట్ గా కనిపిస్తారు అనమాట. So coming to this saree అండి, ఒక్కసారి చూడండి, మొత్తం అంతా కూడా డైమండ్ వర్క్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. బాడీ పార్ట్ లో వచ్చేసప్పటికి మనకి ఈ విధంగా మొత్తం ఫ్లవర్స్ తో హైలైట్ చేశారనమాట. పళ్ళు also it's comes very rich అండి, చాలా రిచ్ గా వచ్చేసింది. And blouse also with heavy work తో వచ్చేసింది అనమాట. సెల్ఫ్ లోనే ఉంటుంది. ప్యాంట్ సిల్క్ అండి ఇది. సో కొత్తగా అన్నట్టు యాక్చువల్లీ చెప్పాలంటే దూరం నుంచి చూస్తే స్పేస్ సిల్క్ కానీ లేకపోతే ఇంకో వేరే ఏదైనా ఫ్యాబ్రిక్ ఏమనుకుంటాము, బట్ కాదండి, ఫ్యాండీ సిల్క్ అని చెప్పేసి కొత్తగా వచ్చేసింది మార్కెట్ లోకి. చాలా చాలా ప్రిటీగా ఉంది. అండ్ వెయిట్ ఆల్సో ఒక మినిమల్ వెయిట్ తో అయితే ఉందన్నమాట. ఎనీబడి can wear అన్నట్లుగా ఉంది ఈ శారీ వచ్చేటప్పటికి. ఆఫ్టర్ డిస్కౌంట్ 3549 రూపీస్ అయితే వస్తుంది. ఇందులో మనకైతే కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఒక్కొక్క కలర్స్ నేను చూపించేస్తానండి. సో కలర్స్ అయితే చూడండి ఏమేమి కలర్స్ ఉన్నాయి. 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది ఇదైతే. సో వన్ బై వన్ అయితే చూడండి. నచ్చిన కలర్ మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. సో స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ నెంబర్ కాల్ చేసి మీరు స్క్రీన్ షాట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. డైరెక్ట్ గా వచ్చి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు Maguvafashionmall, Rajendra handloom opposite Anantapur అండి. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు 5000 చేంజ్ లో వస్తుంది. 5149 రూపీస్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఎందుకు ఏంటి 5000 రూపీస్ వేదా గారు అంటే చెప్తానండి. ఒక్కసారి చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది ఆచు ఫ్యాబ్రిక్ అండి, ఆచు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో అదే కాకుండా ప్రతిదీ కూడా మీకు ఏంటంటే హ్యాండ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి. సో మనకు దీనికైతే మ్యాన్ పవర్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో మ్యాన్ పవర్ యూజ్ తో చేయడం వలన మనకు కొద్దిగా కాస్ట్ అనేది వస్తుంది. అటు కూడా ఫ్యాబ్రిక్ ఆల్సో, సో చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్, అలాగే కొత్త ఫ్యాబ్రిక్ ఆల్సో. సో మీకు మొత్తం అంతా కూడా 3 లేయర్స్ లో మనకు ఇట్లా డైమండ్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. సో అక్కడక్కడ మనకు అగైన్ మనకి ఇట్లా చిన్న చిన్నతో హ్యాండ్ మేడ్ వర్క్స్ అయితే వచ్చేసాయి అనమాట ఈ సారీలో. సో ఇది వచ్చేసి మన దగ్గర 3 కలర్స్ అవైలబిలిటీలో ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 5149 అయితే వస్తుంది. సో ఇందులో కూడా మనకు 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, చూపిస్తాను. సో ఇందాక నేను మీకు డిస్ప్లే చేశాను కదా ఆ రెడ్ కలర్, అలాగే మనకు ఇలా ఒక blue and bottle green combination లో ఒక గ్రీన్ కాంబినేషన్ ఉంది. అలాగే మన purple and wine combination mix అవుతూ ఇలాంటి శారీస్ అయితే వచ్చాయన్నమాట.
సో మీకు డిస్కౌంట్ పై కూడా నేను ప్రైజెస్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, 5149 అయితే వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. సో మనకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో ప్రీమియం క్వాలిటీలో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ మేము మగవాకి వచ్చి సో కలెక్షన్ చూసి అసలు మనకి ఎలా ఉంటుంది ఏంటి షోల్డర్ వేసుకొని చూద్దాం, ట్రయల్ చేసి చూద్దాం అనుకున్న వాళ్ళకి కూడా welcome అండి. సో ట్రయల్స్ అయితే ఉంటుంది ఇక్కడ. సో మీరు చక్కగా చూసుకొని మీ అకేషన్ కి మంచిగా మీకు పర్ఫెక్ట్ గా యాప్ట్ శారీని మీరు పిక్ చేసేసుకోవచ్చు అనమాట. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి ఫ్రమ్ పండా సిల్క్ కలెక్షన్ పైన అయితే. సో మనకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి పండా సిల్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా స్టోన్ వర్క్. సో ప్రతిదీ స్టోన్ వర్క్ లో మీకు డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా ట్రీ డిజైన్ తో వచ్చేసింది. అండ్ మీకు 3 లేయర్స్ తో ఉన్న బార్డర్ అనమాట. టాప్ అండ్ బాటమ్ కూడా మనకు 3 లేయర్స్ స్టోన్ వర్క్ వచ్చేసింది అనమాట. సో చాలా చాలా ప్రిటీగా అయితే ఉంది. అండ్ ఈ వర్క్ కూడా మీకు వాషింగ్ చేసినా మనకు కొంచెం కేర్ఫుల్ వాష్ చేసుకున్న మాత్రం పోయే వర్క్ కూడా కాదు ఇది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది మనకు సెల్ఫ్ లో. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 3549 అయితే వస్తుంది. బ్లౌజ్ పార్ట్ చూడండి, అసలు ఫుల్ మీరు ఫ్రంట్ నెక్ అయినా పెట్టించుకోండి, బ్యాక్ నెక్ అయినా పెట్టించుకోండి. సో రిచ్ గా ఉంటుందండి శారీ వచ్చేటప్పటికి. సో బేసిక్ గా ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారము ఇలాంటి శారీస్ ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసి గజిబిజిగా ఉండడం వల్ల కానివ్వండి, లేకపోతే హెవీ వెయిట్ రావడం వల్ల కానీ, ఈవెన్ దో హెవీ వెయిట్ వచ్చినప్పటికీ కూడా చాలా మంది ముస్లిం సిస్టర్స్ ఇప్పట్లో అసలు ఒప్పట్లేదు అనమాట. వెయిట్ ఆల్రెడీ కట్టి కట్టి బోర్ కొట్టేస్తుంది మాకు, ఇది కొత్తగా కావాలి కొత్తగా కావాలని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారంట. సో వాళ్ళందరి కోసం ఇలా పిక్ చేసామని చెప్పేసి నాకు మగువ మేనేజ్మెంట్ పర్చేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ పర్చేసింగ్ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోవడం జరిగింది అనమాట. 3549 రూపీస్ లో ఐటమ్ అయితే ఉంది. దీంట్లో కలర్స్ కూడా నేను చూపిస్తాను చూడండి ఒకసారి. 3549 రూపీస్ లో ఇప్పుడు నేను డిస్ప్లే చేసిన ఈ శారీతో పాటు ఇలా డిఫరెంట్ వర్క్ వచ్చిన శారీస్ కూడా, అంటే మీకు ఈ మోడల్ చేంజ్ అవుతుంది అనమాట. ఇట్లా చూడండి, మొత్తం అంతా కూడా మొత్తం ఫ్లవర్ వచ్చేసి ట్రీతో ఉన్న వచ్చింది మనకు కూడా వచ్చేసి చిన్న చిన్న బంచెస్ లాగా ఇచ్చాడు అనమాట. ఈ విధంగా కూడా రెండు డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. డిజైన్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి, మొత్తం అంతా డిస్ప్లే చేస్తున్నాం ఇక్కడైతే. 3549 రూపీస్ మాత్రమేనండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్ని కూడా. అప్పుడు డిస్కౌంట్ 3549 అయితే వస్తుంది. ఇప్పుడు సంబంధించినవి మాత్రం ఇవి. సో మీకు ఇవాళ అయితే నేను సింపుల్ గా చెప్పాలంటే ఒక 3 డిజైన్స్ నేను డిస్ప్లే చేశానండి. సో ఒక 3 రేంజెస్ లో చెప్పొచ్చు. 3549 రూపీస్ లో ఒక 2 డిజైన్లు చూపించాను, 3 డిజైన్లు చూపించాను యాక్చువల్ చెప్పాలన్నట్లయితే. ఇంకోటి మనకు 5149 రూపీస్ లో ఆచు సిల్క్ లో చూపించాను అనమాట. సో ఇవన్నీ కూడా సో ఇవాళ దిగిన స్టాక్ అనమాట. సో ఇంకా రాగానే ఆగుతామా అసలు, ఖచ్చితంగా మన ఛానల్ Explorewithveda ఛానల్లో పడాల్సిందే కలెక్షన్ వచ్చేసి. సో అదే ఉత్సాహంతో నేనైతే వీడియో అయితే చేసేసాను మీ అందరి కోసం కూడా. సో ఈ కలెక్షన్ ఇలా డిఫరెంట్ కలెక్షన్ వెయిట్ లెస్ లో కావాలి, డిఫరెంట్ గా ఉండాలి, ఎప్పుడు ఒకేలాగా మనకు వద్దు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి షాపింగ్ అయితే చేసేసుకొని maguvafashionmall, Rajendra handloom opposite, Sonu Vision పక్కన మన అనంతపురంలో అయితే వస్తుందండి. ఆన్లైన్ అడ్రస్ కోసం స్క్రీన్ పై నెంబర్ ప్రొవైడ్ చేశాను. ప్రతి శారీ కూడా మీకు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఓపెన్ చేసి మీరు ఓకే అన్న తర్వాతనే మీకైతే ఆర్డర్ అయితే ప్లేస్ అవుతుంది అన్నట్లు ఇంకా. సో కాంటాక్ట్ అయిపోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు అనంతపూర్లోనే కాదు ఎక్కడ ఏ జరిగినా అసలు ఈవెన్ దో ఇప్పుడు ఈ మధ్య నాన్ లోకల్స్ కాల్స్ కూడా స్టార్ట్ చేసామన్నమాట. సో ఎక్కడ ఏం కలెక్షన్ దొరుకుతుంది, ఎక్కడ ఎలాంటి ప్రైజెస్ ఇస్తున్నారు, అసలు డిజైన్స్ ఏంటి, మార్కెట్లోకి ఎలా వస్తుంది ఏంది, ఇలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ డీటెయిల్స్ మీకు తెలుసుకోవాలన్నట్లయితే మన ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye guys, take care and keep smiling. Bye guys.